కంప్లీట్గా పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఒక ఇన్వెస్టిగేషన్, దానికి మా ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు. అంటే చాలామంది చెప్తున్నట్టు రేవంత్ రెడ్డి గారు ఏదో కక్ష సాధింపు, నిజంగానే ఆ అధికారులందరూ ఎలా అయితే ఫోన్ ట్యాపింగ్ను బయటికి వెల్లదీస్తున్నారో వాళ్ళందరూ కూడా కల్వకుంట్ల తారక రామారావు గారు, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు వారి కుటుంబం పెట్టినటువంటి అధికారులే. ఇవాళ వ్యవస్థ మంచిగా పనిచేస్తుంది. గత 10 ఏళ్లలో ఇటువంటి ఎందుకు బయటికి రాలేదు అంటే వాళ్ళ అజమాయిషి, వాళ్ళ యొక్క పెత్తనం అధికారుల పైన ఉంది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు స్వేచ్ఛగా ఎవరి పనిని వాళ్ళు చేసుకోమంటున్నారు. అధికారుల పని అధికారులు చేయాలి, లీడర్ల పని లీడర్లు చేయాలి, సామాజికవేత్తల పని సామాజికవేత్తలు చేయాలని రేవంత్ రెడ్డి గారి పాలనకు అది నిదర్శనం. మీరు చూడండి, గతంలో ఇదే ఐజాకు ఓ Ktr, ఓ తలసాని శ్రీనివాస్ యాదవ్, ఓ తలమాసిన మంత్రి ఎవడన్నా వస్తే ఇక్కడ ఉన్నటువంటి మా షేక్ షావాల్నో, మా సాంబశివున్నో, మా మద్దిలేటినో హౌస్ అరెస్ట్ చేసేది కదా. మరి వాళ్ళ ముఖ్యమంత్రి గారు ఎంత ఉదారత్వం అంటే, మాజీ ముఖ్యమంత్రి గారు 3 జిల్లాలు పర్యటిస్తే ఆయనకు మొత్తం protocol, police department security arrange చేసినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి. మేము ఆపలేమా? కేసీఆర్ గారిని ఇంటికాన్నే హౌస్ అరెస్ట్ చేయలేమా? పోనీయాలి, తిరగాలి, ఎవరి పని వాళ్ళు చేయాలని ఒక స్వేచ్ఛాయుతమైనటువంటి ప్రజారంజక పాలన ఇక్కడ జరుగుతుంది. సేమ్ ఫోన్ ట్యాప్ సంబంధించి కూడా చట్టం తన పని తాను చేసుకోపోతుంది. ఎక్కడ కూడా ఎవరి ఇన్వాల్వ్మెంట్ ఉండదు. Ktr మస్తు చెప్తాడు, 2004లో అయ్యింది, ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో అయ్యింది, మరి నువ్వేం చేసినావు? 2014లో ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణ ఉద్యమకారుడు అని చెప్పుకుంటావు కదా, మరి 2004 నుంచి 14 వరకు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ఉద్యమకారుల మీద ఫోన్ ట్యాపింగ్ చేస్తే ఆ రోజే బయట పెట్టి, ఇగో మీ కాంగ్రెస్ పార్టీకి ఇంతమంది తెలంగాణ ఉద్యమకారుల మీద ఫోన్ ట్యాపింగ్ చేసిందని చెప్పే అవకాశం నీకు ఉండింది కదా, అధికారం కూడా. ఇవన్నీ సొల్లు కబుర్లు, పబ్లిక్ డైవర్షన్ కోసం, అంతో ఇంతో సింపతిని కూడగట్టుకోవడం కోసం మాత్రమే Ktr ఆడుతున్నటువంటి చీప్ ట్రిక్స్ అవి.